మందకృష్ణ మాదిగ గారు ఆయన 30 సంవత్సరాల పాటు ఆ జాతీయ వర్గీకరణ కోసం కొట్లాడినటువంటి ఇవాళ mrps ఉద్యమం ఎంతో మంది ఆ ఉద్యమాన్ని కించపరిచి కాడెత్తేసి ఎక్కడోడక్కడ వెళ్ళిపోయినా ఒక్కడై మోసి ఉద్యమాన్ని ఒక్కడై మోసి తీరాన్ని చేర్చి ఆయన చేసినటువంటి ప్రయత్నము ఈ 300 ఉద్యోగాల కోసం కాదు, శాశ్వతంగా పరిష్కార మార్గం కోసం చేసిన ఆయన శాశ్వత పరిష్కార మార్గం వైపు ఆయన అడుగులు పడ్డాయి. మందకృష్ణ మాదిగ గారు చేసింది ఓన్లీ మనం mrps వర్గీకరణ ఉద్యమం అనుకుంటాం కాదు, వికలాంగుల కోసం కొట్లాడింది ఆయన, వితంతుల కోసం కొట్లాడింది ఆయన, పేద వర్గాల కోసం కొట్లాడింది ఆయన, ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కావాలని కొట్లాడింది ఆయన, చాకలి ఐలమ్మ గురించి కొట్లాడింది ఆయన. అనేక రకాల పోరాటాలు ఆయన తన చేతులతో చేసినటువంటి అనేక పోరాటాలు కళ్ళ ముందు ఉన్నాయి. మాదిగ హృదయాన్ని తట్టి చూసిన కూడా మాట. ఇవాళ ఒకప్పుడు మాదిగాని పేరు పెట్టుకోవడానికే ఇబ్బంది పడ్డ కోచించినటువంటి మాదిగాని బలంగా చెప్పుకునే స్థాయికి తీసుకురావడం అంటే ఒక ఆత్మగౌరవం, ఒక జాతి కొన్ని తరతరాలుగా అణచివేతకు గురయ్యి అంటరాని తనాన్ని మోస్తున్నటువంటి ఒక జాతి బిడ్డ గర్వంగా చెప్పుకొని తన పేరు చెప్పుకోవడానికి బయట మందకృష్ణ మాదిగ కారణం కాదు. కేవలం ఉద్యోగాలు ఏంది, ఉద్యోగాలు అనేది చిన్న చిన్న కార్యక్రమం. ఆయన చేసినటువంటి పోరాటం, మందకృష్ణ గారు చేసినటువంటి పోరాటం రాస్తే ఒక 1000 పేజీల పుస్తకం అవుతుంది కదా.